ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పీక్యా తండాలో గత ఆదివారం బానోత్ రాజశేఖర్పై పాత కక్షల నేపథ్యంలో కొంతమంది వ్యక్తులు దాడి చేసి గాయపరిచినట్లు బాధితుడి అన్న భాను చంద్రశేఖర్ తెలిపారు. దాడి చేసిన వారిలో అదే తండాకు చెందిన బానోత్ శ్రీను, అతడి కుమారుడు గణేష్, అలావత్ ఎంకా, శంకర్, భూక్య రమేష్ ఉన్నట్లు ఆయన చెప్పారు. తీవ్ర గాయాలు అయిన తన సోదరుడు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు పేర్కొన్నారు. ఘటనపై ఎస్ఐ శ్రీనివాస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని, వారితో తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని, తమకు రక్షణ కల్పించాలని ఆయన ఖమ్మం ప్రెస్ క్లబ్లో మీడియాతో తెలిపారు.
మేము ఎదగడము, మా తమ్ముడు బిజినెస్ చేయడం వాళ్ళ కళ్ళు ఓర్వలేక కళ్ళ కుట్రతో వాళ్ళు మా మీద, మా వంశం కూడా వంశాన్ని మొత్తం నాశనం చేయాలని మా మీద అంచెలంచెలుగా మా నాన్నగారి మీద, మా తాతగారి మీద, మా మీద, మా కుటుంబ సభ్యుల మీద ఇలా ఒక్కొక్కరిని అందరి మీద దాడి చేస్తూ అందరినీ చంపుదామని ప్రయత్నించి ఇలా చేస్తున్నారు. దీన్ని ఈ కఠినమైన చర్యకి, ఈ ఘటనకి పాల్పడ్డ ఈ ముఖ్యమైన వ్యక్తులు బానోతు శ్రీను సన్నాఫ్ ధర్మ, బానోతు గణేశు సన్నాఫ్ శ్రీను, వీరిద్దరూ మా తమ్ముడిపై గొడ్డలితో, ఇనుప రాడ్లతో, కత్తులతో, కర్రలతో దాడి చేసిన ఈ నిందితుల్ని మన తిరుమలాపాలెం పిఎస్లో మన ఎస్ఐ గారు ఎలాంటి చర్యలు ఇప్పటికీ తీసుకోలేదు. వారిపై కఠిన చర్యలు వెమ్మటే తీసుకొని వారిపై rowdy sheeters non bailable warrant ఇచ్చి వాళ్ళ మీద పీడీ యాక్టులకు కేసులు పెట్టి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రౌడీ షీటర్ ఓపెన్ చేసి వెంటనే నిందితుల్ని కఠినంగా శిక్షించి అరెస్టు చేయాలని చెప్పేసి మేము మన తిరుమలాపాలెం ఎస్ఐ గారిని, పై అధికారులని, ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇంకోసారి మాకు ఏ విధంగా కూడా ఎలాంటి ఆటంకం కలగకుండా మమ్మల్ని ప్రభుత్వం పరంగా, అన్ని కోర్టు పరంగా, చట్టం పరంగా మాకు రక్షణ కల్పించాలని, మాకు స్వేచ్ఛనివ్వాలని, మాకు బతికే స్వేచ్ఛనివ్వాలని, మాకు సహకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.